Hey guys, welcome back to our new channel Banjara Shankarmani. So ఏంటి బంజారాని పెట్టి తెలుగులో మాట్లాడుతున్నారని మా బంజారా బాయ్స్కి ఒక అంటే డౌట్ వచ్చి ఉంటుంది. సో ఇది మన తెలుగు వాళ్ళకి అర్థం అవ్వాలని ఇలా మాట్లాడుతున్నాను. సో మన బంజారాకి ఆల్వేస్ ఈ లాంగ్వేజ్ కూడా వచ్చు కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇందులో ఏంటంటే ఇప్పుడు నేను ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు శంకర్మణి ఛానల్లో లైక్ ప్రాంక్స్ వీడియోస్ వస్తుంటాయి కదా. సో ఇవి కాకుండా సో ఇంకొంచెం మంచి కంటెంట్తో ఇంకో కొత్త ఛానల్లో వద్దామనే ఆలోచన వచ్చింది నాకు. సో ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను. సో మన సబ్స్క్రైబర్ ఒక అబ్బాయికి హెల్త్ బాగాలేకపోతే మనం అక్కడ వెళ్ళి వీడియో కూడా చేశాము. సో మీకు గుర్తుందా? గుర్తుంటే ఓకే, లేదంటే మళ్ళీ ఒకసారి చూడండి. సో గైస్, అలా నాకు ఆ రోజు నా సబ్స్క్రైబర్ని చూసినప్పుడు చాలా బాధ వేసింది. సో ఎంత ఇబ్బందిలో ఉన్నారు, సో మన నుంచి ఏదైనా హెల్ప్ చేద్దామనే ఆలోచన అక్కడ నాకు స్టార్ట్ అయింది. సో అదే వీడియో నేను శంకర్మణి ఛానల్లో పెడితే ఎవరు చూడలేదు. సో చాలామంది అడుగుతుంటారు నన్ను, బ్రదర్ ఒకసారి మంచి వీడియో చేయి, ఏదైనా హెల్ప్ చేసే వీడియో చేయమని. సో ఇంకొకసారి అలా అడగొద్దు మీరు, ఎందుకంటే అలాంటి వీడియో చేస్తే ఎవరు చూడరు కూడా చూడరు. సో ఇంకా మీకోసం మీరు చూడట్లేదని నేను ఏం వీడియో చేయకుండా ఉండను. సో డెఫినెట్గా చేస్తాను, చేసా చేస్తాను. అందుకే ఈ కొత్త ఛానల్ పెట్టాను, అదే బంజారా శంకర్మణి అని. సో మీరందరూ ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో కూడా చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇందులో కంటెంట్ ఏంటి, ఇప్పుడు మనకు మెయిన్ కంటెంట్ ఏందనేది అనుకుంటున్నాం కదా. సో కంటెంట్ ఏంటంటే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ దగ్గరలో కానీ, లేదంటే మీ విలేజ్ సైడ్ కానీ ఎవరైనా బాధతో ఉన్న వాళ్ళు, లేదంటే చాలా పూర్ ఫ్యామిలీస్ కానీ, ఇంకా చాలా ఇబ్బంది పడుతూ స్టడీస్ కోసం కానీ ఇంకేదైనా కానీ ఇబ్బంది పడుతుండే వాళ్ళకి మనం హెల్ప్ చేద్దాం ఆ ఛానల్లో. సో అందుకు వాళ్ళకి హెల్ప్ చేసి ఆ వీడియో క్లిప్ అందులో పెట్టి సో మనము అలా చేద్దామనే ఆలోచన వచ్చింది నాకు. సో ఇది ఎందుకు వచ్చింది అంటే నేను కొన్ని యూట్యూబర్స్ని చూశాను, చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో వాళ్ళు అలా చేయడం నాకు మస్తు అనిపించింది, వాళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. సో మీ అందరికీ తెలుసు హర్ష సాయి. సో ఆ బ్రదర్ని చూసి నేను ఇలా ఇన్స్పైర్ అయ్యాను. సో నేను నాకు తోచినంత నేను కూడా హెల్ప్ చేస్తాను. సో మీరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఏంటి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం మాత్రమే మీ సపోర్ట్. సో అస్సలు మర్చిపోకండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో అమ్మ బంజారా వాళ్ళు సేరి మా బంజారా కర్ నామ హలంలో చూ. సో రాస్ ఆద్మీ మన కచ్చ అన్నట్టు తు బంజారా కరన్ కసిన ప్రౌడ్గా కేసిన కసిన ప్రౌడ్గా కేసిన కరన్ ఆల్వేస్ మా బంజారా ప్రౌడ్గా కూర్చు ఖేనకతో మా బంజారా కాబట్టి. సో జనాజ్ మా banjara shankarmani కర్ నామ ఘాలం రోజు. సో తమ కన్నాయి మళ్ళీ మన కాయ కచ్చ తప్పుగా కిలోమత్. సో ఆల్వేస్ మా బంజారా నాయక్ సు శంకర్మణి చౌహాన్.
సో తమ అర్థమైన ఈ వీడియో రోజు. సో ఏమో కంటెంట్లు అవకరచ తమ ఆల్వేస్ తమ దేకో సపోర్ట్ కరో, తమ్ జస్ట్ ఫ్రెండ్స్ అండ్ షేర్ కరో, తమ ఫ్రెండ్స్ అండ్ షేర్ కరో ఈ ఛానల్ మన హెల్ప్ కి చూరచో. సో తమారు బగల్ ఆద్మీ కోని రచకాయ તમે માનસો આદમી કોણી કેલે ఈ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్ ఫేస్ కరో ఆద్మీ కాయ రతో మన డీటెయిల్స్ జమ్లో హను ప్రాబ్లమ్ అయితే బాధపడచ్చా లేదంటే హను ఉత్సాహం ఉంది అనుకో కాయ రకాలతో మన కోతో మన తోచత్ర హెల్ప్ కరచు నేను. సో ఈ ఛానల్ అయితే మన సేపు ప్రతిదీ వీడియో అప్డేట్ కరచు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ కరలో భూల్ జాओ మత్. సో గైస్ అందరికీ మర్చిపోద్దు, మీరందరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా కొంచెం మంచి మంచి కంటెంట్ తీసుకొస్తాను, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you, Banjara Shankarmani.